Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం. అందుకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి పద్ పదహైదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. కోలార్ టమాటా ధరలకు వచ్చేసరికి నైట్ అయితే సరుకు దిగుమతి అయితే రేట్లు అయితే తెల్లవారితే రేట్లు దిగుతాయి ఫ్రెండ్స్. ఈ కోలార్ మార్కెట్ రేట్లకు వచ్చే త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి ఎనభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. Second quality top one top rate పదహైదు కేజీల బాక్స్ నేను నూట అరవై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ రేట్ నిలిచింది. First quality top one top rate వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే ఈ కోలార్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల రూపాయలు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమాటా ధరలు మీకు ముందు.